నా దేవుడు ఋతు కాలములోనే దీన్ని ప్రవేశపెట్టాడు దేవుని స్తోత్రం కలగనగా ఋతుతో ఏం చెప్తున్నాడంటే నీ భద్రతకు నాది హామీ ఎప్పటి వరకు వేరొక పొలములోనికి వెళ్లకుండా ఉన్నంత వరకు ఈ పొలాన్ని విడిచిపెట్టకుండా ఉన్నంత వరకు నా చెలికత్తల దగ్గర మాత్రమే ఉన్నప్పుడు మాత్రమే దీని అనుభవం చాలా గొప్పది కానీ దీంట్లోకి వెళ్తే నేను డైవర్ట్ అయిపోతాను పోయిన వారమే డైవర్ట్ అయిపోయాను ఈసారి అట్లాంటి పొరపాటు ఇంకోసారి అనుకుంటున్నాను మీ ఇంటికి వచ్చినప్పుడు ఇందులో ఉన్న మూడు సత్యాలు ఏంటని అడగండి మీకు చక్కగా నేను చెప్పగలను ఇప్పుడు వీటిని చెప్తే కూడా నన్ను కొంచెం అపార్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ ఎందుకంటే ఏ వాక్యం పాస్టర్ గారికి లాభం ఏది లాభం కాదు అంటే వాక్యం చెప్పేటప్పుడు మనోళ్ళు ఏం చేస్తారంటే ఇది ఆయనకు మేళ మనకు మేళ ఇది పాస్టర్ గారి ఇప్పుడు ఇప్పుడు ప్రథమ ఫలాల గురించి చెప్పాను అనుకో కృతజ్ఞత కా కానుకల గురించి చెప్పాను అనుకో దశంబా గురించి చెప్పాను అనుకో ఏమనుకుంటావు ఓహో ఇవన్నీ పాస్టర్ గారికే కదా ఎమటే సాతాను మన మైండ్ ఏం చేస్తాడు డైవర్ట్ చేస్తాడు అంటే వాక్యం వినేటప్పుడు యుక్తిగా వినకూడదు ఇది దేవుని వాక్యం ఈ వాక్యం ద్వారా నేను ఆశీర్వించబడతానని విశ్వాసంతో మన వాక్యం విన్నప్పుడు ఆ వాక్యమే నిన్ను బలపరుస్తుంది ఆ వాక్యమే నిన్ను దీవిస్తుంది ఆ వాక్యానుసారంగా ప్రతిదీ కూడా నీ ద్వారా దేవుడు జరిగించి నిన్ను నూరంతలుగా ఆశీర్వదింపచేసే దేవుడ హబట్టి ప్రిమిటోటి దేవుని బిడలారా రెండవది తొమ్మిదో వచ్చినలో చూసినట్లయితే వారు కోను కనిపెట్టు వారిని వెంబడించము నిన్ను ముట్టకూడదని యవనస్తులకు నేను ఆజ్ఞాపించాను ఒక్క నిమిషం అక్కడ ఆగాల మనం ఇప్పుడు చూడండి ఋతు మంచి అవనస్త్రాలు రెండవది మంచి సౌందర్యవంతరాలు మంచి అవనస్త్రాలు మంచి సౌందర్యవంతరాలు ఈమె ఈ ఉన్నది ఎవరు ఒక ముసల్దు ఉంది ఇక ఊళ్ళ జనానికి ఎట్టుంటుందో మీరు ఆలోచించండి ఈ లోక పరిస్థితులలో మీరు ఊహించుకోండి ఎలా ఉంటుంది ఈ మాటలు బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ నాయనలు కూడా చెప్పారు వాళ్ళ తోబుట్టిన వాళ్ళు మేనత్తలు మేన్మావల్ అమ్మాను యవనస్తురాలు ఆ ముసల్దాన్ని నమ్ముకొని పోతే అది ఏమన్నా కొట్టగలదా తిట్టగలదా నీకెవరు దిక్కు దిశ ఏమైనా అయితే ఏంటి పరిస్థితి అనుకుంది అంతా నా దేవుడే చెప్పండి అంత నా దేవుడే ఆయన సమర్థుడని నేను ఆయన ఆశ్రయించాను నా బ్రతుకు కావలసిన ప్రతిది కూడా ఆయన సమకూర్చగలడు చేయగలడు నన్ను కాపాడగలిగిన సమర్థుడు కూడా ఆయన అసలు మాత్ర మొగుడు తెచ్చినా ఇద్దరు కొడుకులు తెచ్చిన ఇంత పవర్ఫుల్గా భక్తి చేస్తాంది అంటే అసలు నిజంగా ఆయన అసమర్థుడైతే ఆ దేవుడు పనికి మాలేవాడైతే ఆ దేవుడు గుడ్డోడైతే ఆ దేవుడు చేత కాని వాడైతే నేనంటే ఇలా మా అత్తని చూస్తున్నా మా అత్త అందులోనే పుట్టి అక్కడే పెరిగి అందులోనే నేర్చుకొని ఈరోజు భర్త లేకపోయినా భర్త ఉన్నట్టుగానే కొడుకులు లేకపోయినా కొడుకులు ఉన్నట్టుగానే అన్ని విషయాలలో ఎంతో ఆదరణ కలిగి మంచి విశ్వాసంతో పరిశుద్ధతతో నీతితో భక్తితో అత్త ఇంత ధైర్యంగా ఉంది అంటే ఎవరండి దీనికి కారణం ఆయనే కదా నేను నా అత్తలాగా ముసల్దాన్ని కాదు కదా ఇంకా మరి నేను ఇంకెంత అద్భుతంగా ఆయన అనుభవించవచ్చు ఇంకెంత అద్భుతంగా ఆయన నన్ను ప్రేమించవచ్చు ఇంకెంత అద్భుతమైన ఏర్పాట్లు నా కొరకు చేయొచ్చు ఆయన అందుకే మనము నువ్వే ఈ లోకానికి వెలుగన్నాడు క్రైస్తవుడ నువ్వు దేవుణ్ణి ఉత్సాహంగా వెంబడిస్తే సంతోషంగా వెంబడిస్తే పూర్ణ సంతోషంతో నువ్వు ఆయన్ని వెంబడిస్తే నిన్ను బట్టి అనేకులు నీ దేవుడైన యహోవా దగ్గరికి ఆయన కుమారుడైన ఏసయ దగ్గరికి బారులు బారులుగా ప్రజలు వచ్చేద్రగాక మనమే దరిద్ర మొహాలు పెట్టుకుని ఉంటే ఎవడతులేండి అసలు ఈరో మనం పెట్టుబడి పెట్టాం పాస్టర్ గారి దగ్గర పెట్టుబడి పెట్టాం ఇళ్ళ పెట్టాం ప్లాట్ అమ్మి పెట్టాం బంగారం అమ్మిచ్చాం అసలు ఇప్పుడు అసలు కూడా ఉత్తయోధు రాదన్నట్టుగా చివరికి అన్ని మాటలు చెప్పి అయ్యగారు వృత్తానే పంపించినట్టు ఉంది అడుగుదామంటే అయ్యగారు మళ్ళీ ఒకప్పుడు మంచోడని చెప్పిన మళ్ళీ ఇప్పుడు కాదని చెప్తే మా వాళ్ళు ఏమంటారో నువ్వు చూస్తే నువ్వు చూస్తే నా యేసును చూస్తే ఆయనలో నీకేం కనపడుతుందో తెలుసా సకల ఐశ్వర్యాలు కనపడితే దేవుని బిడ్డలారు సకల సంపదలు ఆయన దగ్గర ఉన్నాయి నా ప్రభున్నాడు నా మహిమైశ్వర్యంలో నుంచి నీ ప్రతి అవసరతను తీరుస్తానన్నాడు